ఈరోజు బిగ్ బాస్ ప్రోమో చూసాం కదా. యష్మి ఫుడ్ విషయంలో నిఖిల్ని చూస్ చేసుకున్నప్పుడు Manikanta చాలా బాధపడటం, ఆ తర్వాత తన నుంచి మెసేజ్ తీసుకోలేకపోయాను అన్న బాధతో వచ్చి బయటకి I love you చెప్పినట్టు మనకి ప్రోమోలో కనిపిస్తుంది కదా. కానీ Manikanta బాధతో చెప్పలేదు, సంతోషంతో చెప్తాడు I love you అనేది. ఎందుకు అంటే రీజన్, యష్మి నిఖిల్ బాక్స్ సెలెక్ట్ చేసుకొని బయటకు వచ్చి ఇస్తుంది కదా, సో అప్పుడు తను బాధపడుతూ ఉంటాడనమాట. అప్పుడు యష్మి లోపల నుంచి వచ్చి తన మణికంఠతో కూడా మాట్లాడుతుంది. పక్కనే ఉన్న సీత కూడా మణికంఠని కూల్ చేస్తారనమాట. సో అప్పుడు Manikanta అంటాడు, తను ఇండియాకి ఎందుకు వచ్చిందో నాకు తెలీదు, అది తెలుసుకోవాలని ఉంది, ఏమై ఉండొచ్చో ఏమో, తను ఎందుకు వచ్చి ఉండొచ్చు ఇండియాకి, అది భయంగా ఉంది, అది తెలుసుకోవడం కోసమే నేను లెటర్ కోసం ఎదురు చూస్తున్నాను అని యష్మితో చెప్పినప్పుడు యష్మి ఒక పాయింట్ అంటుంది అనమాట. యష్మి కానీ సీత కానీ ఏమంటారంటే, నువ్వు ఎందుకు అలా రాంగ్గా తీసుకుంటున్నావు, మేబీ తను నీకు యాక్చువల్గా ప్రియా నుంచి ఫుడ్ వచ్చిందంటే ఆలోచించుకో, అది పాజిటివ్ కదా అని చెప్పేసి అనగానే అప్పుడు Manikanta కూల్ అవుతాడు. కరెక్టే కదా, అసలు ముందు ప్రియా నుంచి ఫుడ్ వచ్చింది, ప్రియా ఫుడ్ పంపించిందని అది అర్థమైన తర్వాత వాళ్ళు చెప్పాక అప్పుడు రియలైజ్ అయ్యి వెంటనే Manikanta ఫేస్లో ఒక ఆనందం వస్తుంది అనమాట. సో వెంటనే హ్యాపీతో ఫీల్ అయ్యి కొంచెం అటు ఇటు తిరిగిన తర్వాత ఆలోచించుకొని వాటర్ తాగి బయటకు వచ్చి హ్యాపీనెస్ తోటి ప్రియా I love you అని చెప్పేసి చెప్తాడనమాట. బట్ ప్రోమోలో మనందరికీ అది సాడ్తో ఇంకా యష్మి ఇవ్వలేదన్న కోపంతో వాటి వల్ల చెప్పాడు అన్నట్టుగా అర్థమవుతుంది. కాకపోతే రియల్గా లైవ్లో చూసినప్పుడు తను కన్విన్స్ అయ్యి ప్రియా తన కోసం ఫుడ్ పంపించింది అన్న సంతోషంలో వచ్చి తనకి I love you చెప్తాడనమాట. సో అది ఇప్పుడే జరుగుతుంది. అండ్ Manikanta కూడా యష్మి చేసిన పనికి తన మీద సీరియస్ అవ్వడం అట్లాంటి ఏం లేదు, అంతా వెంటనే కూల్ అయిపోయింది. ఇంట్లో హౌస్ మేట్స్ అంతా నార్మల్గానే ఉన్నారు. అండ్ నిఖిల్ కూడా ఆ ఫుడ్ని అందరికీ తినిపిస్తూ Manikanta కూడా షేర్ చేస్తాడనమాట. సో ప్రి ప్రియా ఇంతకీ మణికంఠకి ఏం పంపిస్తుంది అంటే బిర్యానీ పంపిస్తుంది. యష్మి చెప్తుంది ఆ మాట, ఆ వాసన చూడగా నాకు అది బిర్యానీ అని అర్థమైంది అనేసి యష్మి మణికంఠతో చెప్తుంది. మనకి ప్రోమోలో చూసినప్పుడు అది చాలా సీరియస్గా హాట్ హాట్గా అనిపిస్తుంది, బట్ లైవ్లో మాత్రం చూడటానికి నార్మల్గానే జరిగింది. Manikanta కూడా వెంటనే దాన్ని ఎక్కువగా డ్రాగ్ చేయలేదు, వెంటనే నార్మల్ అయిపోయాడు. బట్ ప్రేరణకి నిఖిల్కి వీళ్ళందరికీ మాత్రం వెళ్ళి చెప్తాడు, ఒకవేళ మళ్ళీ నాకు ఛాన్స్ ఇస్తే కనుక బిగ్ బాస్ నా పేరు తీసుకొచ్చి ఏదైనా పెడితే మాత్రం నా పేరు తీసుకోవడానికి ట్రై చేయండి అని ప్రేరణకి అటు నిఖిల్కి చెప్తాడనమాట. బట్ నాకు ఎక్కడో అనిపించింది యష్మి కాస్త మణికంఠకి తీసుకొచ్చి ఇచ్చుంటే చాలా బాగుండేది అనిపించేది. తను Manikanta కూడా చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నాడు కాబట్టి తన టెన్షన్ రిలీఫ్ అయ్యేది, Manikanta కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యేవాడని నాకు అనిపించింది. సో మీకు కూడా అలాగే అనిపిస్తే కమెంట్ చేయండి. అండ్ అండ్ గైస్, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. బాయ్. నెక్స్ట్ లైవ్ అప్డేట్తో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్.